మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులు మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లేకపోతే ఈ దేశంలో నిన్న జరిగిన రక్తపాతానికి, దమనకాండకు, అమర్నాథ్ యాత్రకు బేస్గా ఉన్న పాలేగావ్ పర్యాటక ప్రాంతంలో రక్తముడిన ఈ దేశ పౌరులందరికీ వారి మరణానికి చింతిస్తూ ఒక్క నిమిషం. నరమేధం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో టూరిస్టులపై టెర్రరిస్టుల దాడి. ఐడీలు పేర్లు మరిగి అడిగి ఒక వర్గం టార్గెట్గా అటాక్. క్లోజ్ రేంజ్లో తూటాల వర్షం. తమ పనేనని ప్రకటించిన లష్కర్ గ్రూప్ టీఆర్ఎఫ్ ఉగ్ర సంస్థ. మృతుల్లో హైదరాబాద్ చెందిన ఐబీ ఆఫీసర్. వెళ్ళి మేడ్ మోడీకి చెప్పుకోపో అన్నారు ప్రత్యక్ష సాక్షి పల్లవి. దాడి చేసిన వారిని వదిలిపెట్టమంటున్న మోడీ సౌదీ పర్యటన రద్దు చేసుకుని వెనక్కి. హుటాహుటిన కాశ్మీర్కు వెళ్లిన అమిత్ షా దేశ భద్రతే ముఖ్యమంటున్న Congress. Trump, Putin, J D Vance, C M Revanth సంతాపం. దాడి వెనుక పాకిస్తాన్ కుట్ర. పర్యాటక స్వర్గధామం జమ్మూ కాశ్మీర్ నెత్తురడింది. ఫేమస్ టూరిస్ట్ డెస్టినేషన్ అనంతనాగ్లో పహల్గామ్లో ఉగ్రవాదులు మంగళవారం నరమేధం సృష్టించారు. అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన పచ్చిక బయళ్లు మైదానాలను ఆస్వాదిస్తూ ట్రెక్కింగ్ చేస్తున్న పర్యాటకులపై మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడు గంటల సమయంలో తూటాల వర్షం కురిపించారు. ఐడీలు చెక్ చేసి పేర్లు అడిగి మరీ తుపాకులతో ఒక వర్గాన్ని గుర్తించి దాడి చేశారు. ఆటోమేటిక్ గన్ మిషన్లు, చిన్న తుపాకులతో వందల రౌండ్లు కాల్పులు జరపడంతో పదుల సంఖ్యలో టెర్రరిస్టులు ఆ టూరిస్టులు నెత్తుడి మడుగులో ప్రాణాలు విడిచారు. ఈ దాడిలో ఇరవై ఆరు మంది మరణించినట్టు సమాచారం. ఇందులో ఇద్దరు విదేశీ టూరిస్టులు ఉన్నట్టు సమాచారం. టెర్రరిస్ట్ చాతగాని చవటలు, సిగ్గులేని ఎదవలు, డైరెక్ట్గా కొట్లాడే శక్తి లేని సన్నాసులు, ఈ దేశం వైపు చూడనికే పోసుకునే నా కొడుకులు, ఈ దేశంలో అంతర్గత సమస్యలు సృష్టించి నరమేధం సృష్టించి దాన్ని ఏదో వాళ్ళ హీరోయిజం లెక్క మేమే చేసినామని గొప్పలు చెప్పుకుంటున్న టెర్రరిస్ట్ నా కొడుకులకి నిజంగా దమ్ము ధైర్యమే కనుక ఉండేది ఉంటే మా ఆర్మీ మీ ఆర్మీ, లేకపోతే మీరు మా ఆర్మీ ఎన్నో చెప్పుర్రి. ఐదే ఐదు నిమిషాల మీ సంస్థలు, మీకు సపోర్ట్ చేసే దేశాలు, మీ వ్యవస్థ మొత్తం ఇండియన్ పవర్ చూపిస్తుంది. ఎందుకురా నాయన సాటు మార్గంలో మిలిటరీ డ్రెస్సులు వేసుకొని వచ్చి కాల్పులు జరపడం, మిలిటరీ డ్రెస్సులు వేసుకొని వచ్చి కాల్పులు జరపడం ఏం ఏంటిది? మీ మీ ఇంటెన్షన్ ఏంటిది? మీ ఆలోచన ఏంటి? మేము బిచ్చమైతే బతికిర్రా నాయన. భారతీయులు బిచ్చమేస్తే మా దేశంలో లేరా నాయన? మత కల్లోలాలు, టెర్రరిస్ట్ అటాకులు ఎందుకు? ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా ఉన్న దేశం భారతదేశం రా నాయన. ఇక్కడ ముస్లిం జనాభా ముప్పై కోట్లు ఉన్నది రా నాయన. ఏ ఈ ప్రపంచంలో ఏ దేశంలో లేదు ముస్లిం జనాభా ముప్పై కోట్లు. ముప్పై కోట్ల మంది ముస్లింలు ఈ దేశంలో స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, మంచితనం అన్న పదంతో బతుకుతా ఉన్నారు. సర్వమత సమ్మేళనంగా పనిచేస్తా ఉన్నది రా భారతదేశం. ఏమిటికి టెర్రరిజం? ఏం సాధిస్తాం? ఏమున్నది రా నాయన మీ దగ్గర? దగ్గర ఏమున్నది? అశాంతి, తుపాకీ, రక్తం, ఇవే కదా. ఏం సాధిస్తారా నాయన? మేము బిచ్చమేస్తే, మేము బతుకురా అని బిచ్చం వేస్తే దేశం ఏర్పడుతుంది. ఆ దేశం మీకు సపోర్ట్ చేస్తానని చెప్తా ఉన్నారు. భారతీయులు బతుకు పోరా అని బిచ్చం వేస్తే మీకు దేశం ఏర్పడ్డది, మీరు బతుకుతా ఉన్నారు. మాతోటి మీకేంద్రా నాయన లొల్లి? మీ దేశం అంతా కొడితే ముప్పై కోట్లు లేదు, మా దేశంలో ఉన్న ముస్లిం జనాభా ముప్పై కోట్లు. ఇక్కడ అందరం సమానంగా మంచిగా అన్న, చెల్లె, అక్క, తమ్ముడు అని బతుకుతా ఉన్నాం. డ్రెస్ చాటుగా పైన చెట్ల నుంచి దాక్కొని మళ్ళీ పిరుకోలేక పోయిర్రా అలిసిరు కదా. రాని నిలబడి ఎవడొస్తాడో రాని అని చూడనుంటుంది కదా. పిరుకోడుగా దొరికినట్టు ఓ టొక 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 ఎందుకు ఉరికిర్రా? అలా దీనికి పగడ్బాలు ఏందా ఈడు ఈడేమో చెప్తాడు, దీనికి పగడ్బాలు ఎవడట? చేయాలంటే ఉంటారా మీరు? మతం అడిగి చంపేశారు. ఉగ్రవాదులు ప్రధానంగా ఒక వర్గం వారిని, అందులోనూ పురుషులను టార్గెట్ చేశారు. ఉగ్రవాదులు పోలీసుల దుస్తుల్లో బైసరన్ బేస్కు వచ్చి ఒక్కొక్కరి పేర్లను, ఐడీలను చెక్ చేస్తూ కల్మా అజాన్ పాటించాలని ఆదేశించారు. ఒక వర్గం వారిని గుర్తించి దారుణంగా కాల్చి చంపేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. మహిళలను వదిలిపెట్టారు. ఓ జంట హనీమూన్ కోసం వచ్చింది. అక్కడే కూర్చొని తింటూ ఉండగా ఉగ్రవాది వచ్చి తన భర్తను చంపేసినట్టు మృతుని భార్య చెప్పింది. మేము బేల్పూరి తింటుండగా ఓ వ్యక్తి వచ్చి నా భర్తను పరీక్షగా చూశాడు. ముస్లింలా లేడని చెబుతూ అటాక్ చేశాడు. తల్లోకి బుల్లెట్ దింపగా కింద పడిపోయాడు మరో అని మరో మహిళ రోధించింది. ఏందిరా నాయన ఇదంతా? కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు. మా దగ్గర ముప్పై కోట్ల జనాభా, ముస్లిం జనాభా మాతోటి అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటా ఉన్నారు. మేము వంద కోట్లున్నా వాళ్ళు ముప్పై కోట్లున్నా మేమంతా భారతీయులమని అనుకుంటా ఉన్నాం. మీకు వచ్చిన బాధ ఏంట్రా మా దేశంలో కలిసి ఉంటే?
మీకు వచ్చిన బాధ ఏందిరా? అంత దమ్ము అంత ధైర్యం ఉన్నోడివి అయితే మా దేశంతో కొట్లాడకరమ్మని దేశాన్ని. పిరికోడే పిరికోడే ఆయుధం పట్టుకొని వస్తాడు, పిరికోడే దొంగతనంగా చంపుతాడు, పిరికోడే లంగా లఫంగ్ పనులు చేస్తాడు, ధైర్యవంతుడు చేయడు, నిజాయితీ పని చేయడు. ఏ అల్లా చెప్పిండ్రా నాయన, ఏ జీసస్ చెప్పిండ్రా నాయన, ఏ దేవుడు చెప్పిండ్రా నాయన సాటి మనిషిని చంపు అని? ఎవడ్రా మీకు చెప్పింది? ఏ అల్లా చెప్పిండు, ఏ జీసస్ చెప్పిండు, ఏ భగవంతుడు చెప్పిండు? మళ్ళీ మేము మేమే చేసిన పని ఏదో పెద్దగా చెప్తా ఉన్నారు. ఏం ఏం చేసిర్రా నాయన మీరు? ఏం చేసిర్రా? వెళ్ళి మోడీకి చెప్పుకో. పల్లవి ఆమె భర్త రెండు రోజుల క్రితమే కాశ్మీర్ వెళ్ళారు. పహల్గాం ట్రెక్కింగ్ కు వెళ్ళిన వాళ్ళను ఆ హోటల్లో ఆగారు. పల్లవి హోటల్లో ఉండగానే భర్త ఫోన్ మాట్లాడడానికి కొద్ది దూరం వెళ్ళారని అతని దగ్గరకు మిలిటరీ దుస్తుల్లో వచ్చి వచ్చి మాట్లాడి వెంటనే తుపాకీతో తలపై పేల్చాడని పల్లవి చెప్పారు. వెంటనే తాను అతని దగ్గరికి వెళ్ళి ఎందుకు భర్తను చంపావని చొక్కా పట్టుకున్నానని తను బెదిరించుకుంటూ వెళ్ళి మోడీకి చెప్పుకోపో అని గట్టిగా అరిచాడని ఆమె మీడియాకు వెల్లడించింది. ఏం మోడీకి చెప్పారు? ఒక తల్లి ఒక తండ్రికి గనక పుట్టినోడివి ధైర్యంగా యుద్ధం చేయరా మాతోటి. నీకు నీకు ఏ మతం చెప్పిందిరా నాయన ముస్లింను చంపద్దు హిందువులు చంపు అని, లేకపోతే హిందువును చంపద్దు ముస్లిం చంపు అని? ఏ మతంలో రాసిందిరా పక్క మతమోడు మనకు శత్రువు అని? ఏ మతం చెప్తా ఉందిరా సాటి మనిషిని చంపమని? ఏ మతం చెప్తా ఉన్నదిరా నాయన? ఏ దేవుడు చెప్పిండ్రా నాయన? ఏ దేవుడు చెప్పిండ్రా మీకు? ఎవడు కూడా నాయన? లష్కరే తోయిబాకు చెందిన the resistant front పనే. ఎవర్రా ఈ రెసిస్టెంట్? ఈ రెసిస్టెంట్ ఫ్రంట్ అనేటోని మీ దేశంలో అట్టడుగు స్థాయిలో ఉన్న బిలో పావర్టీ లైన్ కు కింద ఉన్న కుటుంబాలకు సాయం చేయమని. మీ దేశం అణుబాంబు కనిపెట్టి ఏం చేస్తుందిరా? తుపాకీ తూటాలు కనిపెట్టి ఏం చేస్తుంది? ఆపదలో ఉన్నోనికి భోజనం పెట్టమను, ఆరోగ్యానికి సమస్యలు ఉన్నోనికి హాస్పిటల్ కట్టమను, సాటి మనిషికి సేవ చేయమను. మీ మీ దేశమైనా మా దేశమైనా ప్రపంచంలోని ఏ మత గ్రంథమైనా చెప్పేది ఏందిరా నాయన? సాటి మనిషిని ఆదుకోమని చెప్తుంది, సాటి మనిషిని మనిషిగా చూడమని చెప్తుంది. ఏ మతం, ఏ గ్రంథం, ఏ ఖురాన్ సాటి మనిషిని చంపమని చెప్పదురా నాయన. మన మతస్థుడు కాకపోతే వాటిని శత్రువుగా చూడమని ఏ గ్రంథం చెప్పదురా నాయన. మేము అట్లా చూడాలనుకుంటే మీకు దేశమే ఉండకపోవు కదా.
అట్లా చూడాలి భారతదేశ వ్యవస్థ అట్లా అనుకోవాలనుకుంటే మీకు దేశమే ఉండపోవు, మీకు నీడే ఉండపోవు కదా. ఎన్ని జరిగినా సోదర భావంతో మెదులుతా ఉంటే ఈ చిల్లర పంచాయతీ ఏందిరా మీకు? మీకు పని పాట ఏం లేకుండా రక్తం మనుషులా దయ్యాలా రాక్షసులా? ఎందుకురా ప్రపంచంలో జరిగే ప్రతి టెర్రరిస్ట్ వెనుక ఈ కుక్కలు, ఈ పాకిస్తాన్ కుక్కలు ఎందుకుంటాయి? ప్రపంచంలో జరిగే ప్రతి టెర్రరిస్ట్ వ్యవస్థ వెనుక ఈ పాకిస్తాన్ కుక్కలే ఎందుకుంటాయి? ఏ మూల ప్రపంచంలో ఏ మూల టెర్రర్ అటాక్ జరిగినా దాని మూలాలు పాకిస్తాన్లోనే ఎందుకు పుడతాయి? మీరు కొన్ని వందల సంవత్సరాల క్రితం మాతోటే కలిసి రక్తం పంచుకున్నారు కదా, మాతోటే కలిసి గాలి నీరు పీల్చుకున్నారు కదా. మా దేశంలో ఇటువంటి వ్యవస్థ లేదు కదా. మా దేశంలో ఎక్కడ కూడా ఒక మనిషిని చంపాలి, సాటి మనిషిని వేరే చూడాలి, మన వేరే మతపోడు మనకు శత్రువు అని ఏడ కూడా మా గాలిలో లేదు, మా నీళ్ళలో లేదు, మా రక్తంలో లేదు కదా. మాతో కలిసే గాలి పీలుస్తా ఉన్నారు కదా, మీకెందుకురా నాయన ఈ చిల్లర పంచాయతీ? మా దగ్గర హిందూ ముస్లింలు బాయి బాయి అని కలిసి తిరుగుతా ఉన్నాం. ఏ మతం చెప్పిందిరా నాయన ముస్లిం అయితే చంపద్దు, హిందూ అయితే చంపు, హిందూ అయితే చంపద్దు, ముస్లిం అయితే చంపు అని ఏ మతం చెప్పింది? ఏ గ్రంథం చెప్పింది? ఏ ఖురాన్ చెప్పిండు? ఏ అల్లా చెప్పిండు? ఏ జీసస్ చెప్పిండు? ఏ చరిత్ర రాసింది? మనుషులు కలిసి ఉండాలి, మానవత్వాన్ని పెంచాలి, తోటి మనిషికి సహాయం చేయాలి అని ఆలోచన చేయాలి. కానీ చంపమని ఎవరు చెప్పింది మీకు? అయినా యుద్ధం చేయాలంటే నిలబడి చేయాలి యుద్ధం. చెమట వస్తుంది. Twenty six by eleven Mumbai ఉగ్రదాడి తరహాలో ఘాతకం. ఏం సాధిస్తారా నాయన? ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఉగ్రదాడుల ఘాతకం చేస్తే ఏం సాధిస్తారు? సాధించేది ఏంది? సాధించేది ఏందిరా? ఏం సాధిస్తారు? తుపాకీ పట్టినోడు తుపాకీతోనే చస్తాడు. రక్తంతో తడిసిన నేల శాంతి చేకూర్చది. నువ్వు ఇరవై ఆరు మందిని చంపితే ఐదు నిమిషాల నీ దేశాన్ని అడ్రస్ లేకుండా చేసేంత శక్తి ఉంది. నీ టెర్రరిస్ట్ స్థావరాలు కుప్పకూల్చేంత శక్తి ఉంది. ఈ భార్య పిల్లలు, వాళ్ళు చనిపోయిన భార్య పిల్లలు, ఈ దేశ భవిష్యత్తు, ఒక్కొక్కరు మంచి మంచి ఏం సమాధానం చెప్తావురా? చిల్లర చిల్లరగా ఏం సమాధానం చెప్తావు? ఏం సమాధానం చెప్తావురా? ఇక మీరు మారరా. ఈ టెర్రరిస్ట్ వ్యవస్థ అనేది ఏం సాధిస్తారా నాయన? తినేందుకు తిండి లేదురా మీ దేశంలా. మీకు సపోర్ట్ చేసేటోడు అప్పుల కోసం చిప్ప పట్టుకొని ప్రపంచ దేశాల పట్టు తిరుగుతే దిక్కు లేదు. మీ దృష్టి మరలించడం కోసం వాణ్ణి చంపు, వీని చంపు, ఈడ నరమేధం చేయి, ఈడ రక్తపాతం సృష్టించని తిరుగుతా చెప్తా ఉన్నారు. ఎవడురా నాయన ఇది చెప్పేది? అక్కడి నుంచి వచ్చిన మమ్మల్ని చంపనీకి ఏమచ్చరా?
అక్కడి నుంచి పైన చెట్ల వెనక దాక్కొని కొండలెక్కి దిగి బువ్వ తిని తినక బుల్లెట్లు పట్టుకొని వచ్చి మమ్మల్ని చంపి సాధించింది ఏందిరా నాయన? సాధించింది ఏంది? ఏ మత గురువు చెప్తాను రా నాయనా నీకు హిందువును చంపమని? ఏ మత గురువు చెప్తాను రా నాయన భారతీయుని చంపమని? నీ బతుకు నీ బా నీ బతుకెక్కడిదిరా నాయన? భారతీయులు ఇచ్చిన బిచ్చంతో ఆడ నువ్వు దేశం ఏర్పడవు, ఆడ చదువుకుంటున్నావు. నీ దేశంలో తిండి లేక, నీ దేశంలో పైస లేక, నీ దేశంలో విజ్ఞానం లేక మతం పిచ్చితోటి టెర్రరిస్ట్ వైపు పంపుతా ఉన్నారా నాయన. నువ్వు ఆలోచన చేయి. ప్రజాస్వామ్యం లేదురా నాయన నీ దేశంలా, ప్రజాస్వామ్యం లేదు నీ దేశంలా. నీ దేశంలా తీవ్రవాదాన్ని నడుపుతా ఉన్నారు. కట్టుకోనికి బట్ట లేదురా నాయన నీ దేశంలో, తిననీకి తిండి లేదురా నాయన, చెప్పనీకి విద్య లేదురా నాయన నీ దేశంలో, ప్రాజెక్టు లేదు నీ దేశంలో, రొట్టె తిందామంటే బతుకు లేదురా నాయన. ఆ దృష్టి మరలించనీకి నువ్వు ఆ దేశపోని చంపు, ఈ దేశపోని చంపు, ఈ సిక్కుని చంపు, ఆ ముస్లింని చంపు, ఈ క్రైస్తవుని చంపు, ఈ హిందువుని చంపు అని చెప్తా ఉన్నారా నాయన. నీ మతంలో కానీ నా మతంలో కానీ ఏ మతంలో కూడా సాటి మనిషిని చంపు అని లేదు. చేతనైతే సాటి మనిషిలో నీ మతాన్ని చూసుకోమన్నారు, సాటి మనిషిలో నీ తమ్ముడిని చూసుకోమన్నారు, సాటి మనిషిలో నీ కుటుంబాన్ని చూసుకోమన్నారు, మానవత్వాన్ని చూడమన్నారు. చెప్పేది తుపాకీ పట్టిన నీ చెయ్యి చదువుకుంటే విజ్ఞానవంతుడు అవుతావు, ఇంజనీర్ అవుతావు, డాక్టర్ అవుతావు. ఎందుకురా నాయన తుపాకీ భటుడు? దొంగలు దొంగలు లెక్క వచ్చి దొంగలు లెక్క పారిపో, చిగ్గుండాలి. బతుకు జడ. మీకన్నా మీరు మనుషులైతే కదా మీతో పోల్చనీకి ఏం చేస్తున్నా? చేయడం రాదా? శాంతి, సహనం, అహింస. పగోడ్ల కూడా మంచితనాన్ని చూసే వ్యక్తిత్వం మాది. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మేము మీరు అన్నదమ్ములు అని మేము అనుకుంటాం కాబట్టి ఈ ముప్పై కోట్ల జనాభా మా దేశంలో అన్నదమ్ములు లెక్క బతికి ఉన్నాం. ఎందుకురా మా మధ్యలో మీలాంటి చిల్లర నా కుక్కలు చేయబట్టి, చిల్లర నా కొడుకులు చేయబట్టి ఇప్పటికే చిప్ప పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. చిప్ప చిల్లర ఫైట్ చేయి దేశం కోసం, దేశంలో ఉన్న అవినీతి మీద చేయి, దేశంలో ఉన్న అరాచకం మీద చేయి, నీ దేశంలో మౌలిక వసతుల కల్పన కోసం చేయి, ప్రపంచ శాంతి కోసం చెయ్యి. ఏందిరా నాయన ఇది? కరోనా బిల్ల, కరోనా గోలి తయారు చేయలేదురా నీకు. కరోనా గోలి లేక అవి వెళ్ళాడు. నీ దేశంలో జ్వరం వస్తే మందు బిల్ల లేదురా, తిననీకి తిండి లేదు, నీకెందుకురా నాయన తుపాకీ? నీకెందుకు తుపాకీ?
ఆటవికంగా పోతారేంద్ర మీరు, మనుషులా రాక్షసులా? జపాన్ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ఏదైతే అణుబాంబు దాడికి తాకిడిగా ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్న హిరోషిమా అసెంబ్లీని పర్యటించినారు. దానికి సంబంధించి Telangana Hiroshima automotive corridor Hiroshima deputy governor Mika యోకోటాతో Telangana rising బృందం చర్చలు. హిరోషిమా ప్రిఫెక్చర్ ను సందర్శించిన సీఎం రేవంత్ ముగిసిన జపాన్ పర్యటన ఇవాళ ఉదయం హైదరాబాద్ హిరోషిమాలోని గాంధీ మెమోరియల్ వద్ద నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్, ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు. జపాన్ పర్యటనలో ఉన్నటువంటి తెలంగాణ రైజింగ్ బృందం ప్రజా ప్రభుత్వం ఆ పెట్టుబడులను ఆకర్షించినట్టుగా తెలుస్తుంది. పన్నెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి రానున్నట్టుగా తెలుస్తుంది. తద్వారా ముప్పై వేల కో ఉద్యోగ అవకాశాలు ఉంటాయని జపాన్ టూర్లో పలు కంపెనీలతో సీఎం రేవంత్ రెడ్డి బృందం ఒప్పందం చేసుకుంది. ముగిసిన తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం పర్యటన నేడు రాష్ట్రానికి రాక కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా సాధ్యమే. దూరదృష్టిలో విజయం సాధించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని నిరూపించిన హిరోషిమా. అందుకు సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. హిరోషిమా అసెంబ్లీని సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు గారు తెలంగాణ అసెంబ్లీ నేతృత్వంలో తెలంగాణ రైజింగ్ జపాన్ బృందం హిరోషిమా ప్రిఫెక్చర్ ను హిరోషిమా ఆ దానికి సంబంధించిన విజువల్ ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు జపాన్ కు సంబంధించిన హిరోషిమా అసెంబ్లీకి సంబంధించిన విజిటర్స్. ఆ ఓకే, నిన్న ధరణిని బంగాళాఖాతంలో పారేస్తాం, రైతును రాజును చేస్తాం, రైతుకు ధరణితో పాటు ధరణి లేకుండా భూధార్ నంబర్ ఇస్తాం, రైతుకు మ్యాపింగ్ చేస్తాం, రైతుకు శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తామని తెలంగాణ ప్రజా ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి ప్రారంభోత్సవానికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు కమాన్పూర్ మండలం నాగారంకు పర్యటన చేశారు. దానికి సంబంధించిన ఆ విజువల్స్ ఇవి. ఇకపోతే ఏంది ఇదో పంచాయతీ, వాళ్ళ పంచాయతీ ఇదోటి.
ఏదో పంచాయతీ దొరికిందే మాకు. ఈ పంచాయతీ ఉడవది పీకే తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఇదో పంచాయతీ. ఈ పంచాయతీ కూడా మాట్లాడు. ఇలా దరిద్రమైన రోజు ఉన్నట్టున్నదిగా. పిడికిలు ఎత్తిన కాక, కాక పిడికిలు ఎత్తినట్టున్నాడు. పిడికిలేనా? కాక పిడికిలు ఎత్తిండు. ఏందయ్యా అని ఇట్లా అంటా ఉన్నాడు కాక. ఆ ఏమంటున్నావు? జనాన్ని తోలుకురండి కాక. వరంగల్ ప్లీనరీకి భారీగా జన సమీకరణ, లీడర్లకు చెప్పిన కేసీఆర్ ఖర్చులు భరించేందుకు సిద్ధమని ప్రకటన, నేతలకు అధినేత భరోసా, గులాబీ బాస్ మాటలతో జోస్ లో నేతలు పది లక్షల మంది టార్గెట్, ఊరూరా తిరుగుతున్న లీడర్లు. వరంగల్ రజతోత్సవ సభకు కేసీఆర్ సీరియస్ గా తీసుకున్నారు. ఉత్తర తెలంగాణలో మంచి పట్టున్న బీఆర్ఎస్ ను అక్కడే తమ ప్రభావాన్ని మరోసారి చాటేందుకు వీలుతుంది. ఇప్పటికే ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కేంద్రంగా రాజకీయాలు చేస్తున్న ఆయన జన సమీకరణం చేస్తా ఉన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు అప్పగించిన ఫలితం లేకపోవడంతో స్వయంగా తానే రంగంలోకి దిగి పది లక్షల మందిని టార్గెట్ గా పెట్టుకున్నారు. రజతోత్సవ సభను విజయవంతం చేయాలని చెబుతున్నారు. పెద్ద ఎత్తున సమీకరించాలి, చరిత్రలో నిలిచిపోవాలి. ఈ క్రమంలోనే డబ్బుల ప్రస్తావన తీసుకొచ్చిన వారికి పూర్తి భరోసా కూడా ఇస్తున్నారు. డబ్బులు తాను ఇస్తానని నాయకులు ఎవరు టెన్షన్ పడద్దంటున్నారు. జనం మాత్రం భారీగా రావాలి. జన సమీకరణ కావాల్సిన డబ్బులు పార్టీ పండిస్తుంది. దీంతో నాయకులు కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. అధికారంలో ఉన్న సంపాదించిన డబ్బులు కేసీఆర్ ఇలా ఇస్తున్నారనే చర్చ కూడా జరుగుతుంది. నాడు వేల కోట్ల రూపాయలు సంపాదించిన కేసీఆర్ నేడు వాటిని తిరిగి ఖర్చు పెడుతుంది సొంత పార్టీ నాయకులే అంటున్నారు. కేసీఆర్ ఇచ్చిన పైసలతో ఊరూరా తిరుగుతూ జన సమీకరణం చేస్తాం. ఫామ్ హౌస్ రాజకీయం నుంచి బయటపడడానికి మంచి కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్న కేసీఆర్ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నారు అని విశ్లేషకుల అంచనా. సిల్వర్ జూబ్లీ వేడుకలతో జనంలోకి రావాలనుకున్నారంటే ఈ నేపథ్యంలో ఎంత డబ్బైనా పర్లేదు జనాన్ని తీసుకురావాలని చెప్తా ఉన్నారు. రూమ్ రా అంటే అది కాకని పెంచేటట్లేదు కానీ జాకీలు పెట్టినా లేచేటట్లేదు కాక అని. కేసీఆర్ ఈ రాష్ట్రానికి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా కార్యకర్త కోసం ఆలోచించకుండా జైగొట్టిన బీఆర్ఎస్ కార్యకర్తను పట్టించుకోకుండా ఎవరైతే ఆర్థికంగా దండిగా ఉండి ఎవరైతే కేసీఆర్ను వ్యతిరేకించారో వాళ్ళను దోస్తులు చేసుకొని పార్టీలను ఇచ్చి ప్రభుత్వాన్ని నడిపి ఈ ఈ రాష్ట్రంలో మానవ వనరులు పుష్కలంగా ఉన్నప్పటికీ కూడా ఇంటికో ఉద్యోగం చెప్పి, దళితుని ముఖ్యమంత్రి అని చెప్పి, డబుల్ బెడ్రూమ్ అని చెప్పి, దళిత బంద్ అని చెప్పి, బీసీ బంద్ అని చెప్పి, లిక్కర్ స్కామ్ చేసి, పబ్బు స్కామ్ చేసి, గబ్బు స్కామ్ చేసి, కాళేశ్వరం స్కామ్ చేసి ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఫుట్బాల్ బుద్ధి తేలించి ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేసి నాలుగు కోట్ల ప్రజల ఆర్థిక వ్యవస్థను నాలుగురు కుటుంబ సభ్యులే విధ్వంసం చేసి ఈ దేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పుగా తీసుకొచ్చి ఈ దేశంలో చివరి స్థానంలో తెలంగాణ ప్రజలను నిలబెట్టినటువంటి చరిత్రహీనుడు కేసీఆర్. ఇప్పుడు పిడికిలెత్తి చెప్తా ఉన్నాడు కదా, మందిని దోల్కరారి, ఫుల్లు అన్ని పైసలు నియోజకవర్గానికి యాభై లక్షలు ఇస్తారు. ఒక్కో నియోజకవర్గానికి యాభై లక్షలు ఇచ్చి మందిని ఈ డబ్బులు మేము పంచుతాం, మీరు తీసుకురండి అని చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్ర జనాన్ని మళ్ళీ మరొక మారు పైసలతో ముడిపెట్టాలని పదహారు నెలలు బగ్గ దాగి ఫామ్ హౌస్లో వన్న నేను పదహారు నెలలు ప్రజల కష్టం పట్టించుకోలే. పదహారు నెలల రెండే రోజులు, రెండు రోజులలో రెండే గంటలు నేను అసెంబ్లీకి వచ్చినా యాభై తొమ్మిది లక్షల రూపాయల జీతం తీసుకున్నా. ఖమ్మం వరదలు వచ్చి ఖమ్మం ప్రజలు అన్నమో రామచంద్ర అంటే కూడా నేను పోలే, నా కొడుకు పోలే, నా అల్లుడు పోలే, నా బిడ్డ పోలే. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఇబ్బందులు ఉన్నా కానీ పట్టించుకోలే. రైతులు పండించిన ధాన్యంపై తప్ప తాలు పేరుతోటి ఐదు కిలోలు వసూలు చేసిన రాష్ట్ర ప్రజల రక్తాన్ని మింగిన ఆయన నా జోలికి ఎవడు రాలే. మళ్ళీ అవే పైసలు వారేస్తా జనాన్ని తీసుకురండి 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 అని చెప్తా ఉన్నాడు. మా మిత్రుడు నిన్న ఒకటి వాట్సాప్ చేసిండు, అన్నా ఎల్కతుర్తిలో మూడు బ్రార్ షాపులు ఉన్నాయి, పది సంవత్సరాలు సరిపోయే బిజినెస్ వస్తుంది. అసలు ఎల్కతుర్తి సభకు పర్మిషన్ ఉందా? నీ వరంగల్ సభకు పర్మిషన్ ఉందా? అసలు నీ పుట్టుకే అబద్ధం పుట్టుక. ఉద్యమ స్ఫూర్తితోటి అమరుల శివాల పునాదుల మీద పుట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ, సారీ తెలంగాణ రాష్ట్ర సమితి, విద్యార్థుల బలిదానాల మీద పుట్టిన తెలంగాణ రాష్ట్ర సమితి, విద్యార్థి లోకం చిందించిన రక్తం మీద పుట్టిన టిఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులోనే చంపేసినావు కదా. రెండు వేల ఇరవై మూడులోనే తెలంగాణ రాష్ట్ర సమితి చచ్చిపోయింది కదా. రెండు వేల ఇరవై ఒకటిలో పుట్టి రెండు వేల ఇరవై మూడులో చస్తే ఇరవై రెండు సంవత్సరాలకే చచ్చిపోయింది. ఆ తర్వాత అధికార మదంతో డబ్బు, అహంకారం, హంగు, ఆర్భాటం, ఎవరినైనా లెక్క చేయనితనం, తెలంగాణ అంటే నేనే నయా నజాం అనే పద్ధతితో తయారైన బీఆర్ఎస్ పార్టీ పుట్టింది. బీఆర్ఎస్ పార్టీ పుట్టి రెండు సంవత్సరాలే అయింది. మరి నువ్వు దేనికి ఇరవై ఐదు సంవత్సరాల వసంతోత్సవం చేస్తున్నావు? నీకన్నా క్లారిటీ ఉందా అని తెలంగాణ ప్రజలు అడుగుతా ఉన్నారు. సిగ్గులేని పని. ఇరవై మూడు సంవత్సరాలకు త్యాగాల పునాదులతో పుట్టిన పార్టీని చంపేసి అహంకార పూర్తితోటి పుట్టినటువంటి నీ బీఆర్ఎస్ పార్టీ ఏ ఉద్దేశంతో, ఏ విధంగా ఏ విధంగా నీ పార్టీ రజతోత్సవ సభ చేస్తా ఉంది? దానికి సిగ్గు లేకుండా పదహారు నెలలు బగ్గదాగి పన్న నువ్వు మళ్ళా బయటికి వస్తా కంబ్యాక్ కోసం పబ్లిక్ కావాలి. అచ్చు సన్నాసి, కంబ్యాక్ కోసం పబ్లిక్ కావాలి కాదు, నువ్వు పబ్లిక్ దగ్గరికి వెళ్ళు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కో కాదు, పేద తండాలకెళ్ళు, గిరిజన మారుమూల ప్రాంతాలకు వెళ్ళు, ఆధునికంగా డెవలప్ అవుతున్న హైదరాబాద్ దగ్గరికి వెళ్ళు, ప్రజల దగ్గర నుంచి నేర్చుకో. నువ్వు చేసిన పది సంవత్సరాల పాపాలు తొలగించుకో, నీ రాజకీయ వ్యవస్థను మార్చుకో, నీ కొడుకు బిడ్డ నీ అల్లుడు చేసిన స్కామ్లను క్షమించమని తెలంగాణ ప్రజలను అడుగు. అప్పుడు కదా అప్పుడు కదా నువ్వు నువ్వు చేసిన తప్పులకు, నువ్వు చేసిన పాపాల నుంచి విముక్తి వచ్చేది. నీ దగ్గరికి జనం వచ్చుడైంది. ఇంకా నవాబు అనుకుంటానవేంటి నువ్వు? కాళ్ళు చేతులు ఇరగొట్టి మూల నవ్వుకుంటే పెట్టిర్రు నేను జనం. ఎర్రవెల్లిలో కేసీఆర్ కనబడతలేడని ఫామ్ హౌస్ కు తాళాలేసిర్రు. హైదరాబాద్లో నీ మీద కంప్లైంట్ ఇచ్చారు కనబడతలేవని. జనాన్ని ఇంకా కొంటాం, మాయ మాటలు చెప్తాం అనే తప్పుడు ఆలోచనలు చేయకు. అసలు నువ్వు తీసుకునే పునాది ఏంది? నువ్వు టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ? రజతోత్సవం దేనికి చేస్తావు నువ్వు తెలుసుకో. Okay, thank you. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మా యొక్క ఛానల్కు